ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్! అమరన్ గారి నాయకత్వం, అమరన్ గారి నాయకత్వం, అమరన్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం!
మాజీ మంత్రివర్యులు, మన ముద్దుబిడ్డ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన ఎమ్మెల్యే అమరన్న గారు మన వీకోటకు రావడం జరిగింది. ఈ సందర్భంగా వీకోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మన మండల నాయకులు, అదేవిధంగా నియోజకవర్గ స్థాయి నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మండల పార్టీ గ్రామ పంచాయతీ అధ్యక్షులు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీ కన్వీనర్లు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం గురించి అన్నగారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, తెలుగు వారిలో, భారతదేశ చరిత్రలో తనదైనటువంటి ముద్ర వేసి అటు నటనలో ఇటు రాజకీయాల్లో ఆయన మన వద్ద నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ఆయన వర్ధంతిని మనం జరుపుకుంటున్నాం ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా. నందమూరి తారక రామారావు గారు పుట్టుకతో రాజకీయ నాయకుడు కాదు, ఆయన నటుడు. నటన నుంచి రాజకీయాల్లోకి రావడం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి సంక్షేమం ఇప్పటికీ కూడా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. అంటే ఒక అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కాకపోయినా ఒక సినీ నటుడుగా రాజకీయ రంగ ప్రవేశం చేసి తెలుగు మాట్లాడేటువంటి తెలుగు వారి జీవితాల్లో చెరగని ముద్ర వేసినటువంటి నాయకుడు ఎవరంటే నందమూరి తారక రామారావు గారు. ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో మనమందరం కూడా ఈరోజు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉన్నారంటే ఆయన ఇచ్చినటువంటి బలం, కార్యకర్తలకు ఆనాడు ఆయన నేర్పించినటువంటి క్రమశిక్షణ అని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనలో ఉన్నటువంటి మంచి గుణాలను, ఆయన చేసినటువంటి పనులను ఒక్కసారి మనం మననం చేసుకొని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో ఒక క్రమశిక్షణతో మనమందరం కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశ సంబంధించినటువంటి నాయకత్వానికి కానీ, ఈ రాష్ట్రంలో తెలుగు మాట్లాడేటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా ఆయన చేసినటువంటి సేవలు ఈ రోజుకు కూడా ఆయన తెలుగు మాట్లాడేటువంటి తెలుగు జాతికి గుండెల్లో చిరస్థాయిగా నిలిపోయినటువంటి వ్యక్తి ఈరోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆయన్ను మనసారా మనమందరం కూడా ఒకసారి స్మరించుకొని ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కూడా ముందుకు నడవాలని చెప్పి మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.